నేనేమి ఫైవ్ స్టార్ హోటల్లో చెఫ్నేం కాదండి. నేను చేసిన ప్రతి వంట కూడా సూపర్ డూపర్ హిట్ అయిపోవడానికి.
అందరికి
అలాగే నేను కూడా ఒక సాధారణమైన హౌస్ వైఫ్.
నే
కూరలు వండిన ప్రతిసారి కూడా చాలా బాగా రావాలని రూల్ ఏం లేదు. అలాగే బాగా రాకూడదని కూడా రూల్ ఏం లేదు. ఒక్కొక్కసారి బాగా కుదురుతాయి, ఒక్కొక్కసారి కుదరవు. బాగా వచ్చిన రోజు ఏదో ప్రేమతో వండినట్టు, బాగా రాని రోజు ఏదో కోపంతో వండినట్టు కాదు.
అంటే
ఎప్పుడు కూడా ఒకేలాగా వండుతాం. బట్ ఒక్కొక్కసారి కుదరదు.
ఏవైంది?
తక్కువ ఇప్పుడు నిన్ను ఎవరైనా అన్నారా ఏంటి, లేకపోతే బావ ఏమైనా అన్నారా అనేసి అనుకుంటున్నారా? బావేం అనలేదండి. మొన్న ఒకసారి నేను క్యాబేజ్ వీడియో పెట్టాను కదా, ఈ కూర నాకు ఇష్టం లేదని, దాని కింద ఒక కామెంట్ వచ్చింది, ఇంత చండాలంగా వండుతున్నావు ఎంతగా తిన్నాడా అనేసి కామెంట్ అయితే పెట్టారు.
ఇప్పటి వరకు
నేను చేసిన వంటల్లో ఏది కూడా అంత చండాలంగా అయితే లేదండి, తినడానికి వీలుగానే వండుతాను ఎప్పుడు కూడా. నాన్ వెజ్లో అయితే బాగా వండుతాను, వెజ్ నేను వండేది తక్కువ, సో అంత బాగా కుదరదు అన్నిసార్లు కూడా. అలానే అంత చండాలంగా కూడా ఏమీ వండను.
నాకు
నాకు ఫస్ట్ నుంచి కూడా క్యాబేజ్ తినే అలవాటు లేదు. సో అన్ని వెజ్ కర్రీస్ ఎలా ప్రిపేర్ చేస్తామో దాన్ని కూడా అలానే చేశాను, అంతే. అంత డిఫరెంట్గా ఏం చేయలేదు. నాన్ వెజ్ అయితే కొంచెం మసాలాలు పెట్టే వండుకుంటాం కదా.
పెళ్లి
అవ్వకముందు నేను క్యాబేజ్ తినింది లేదు, వండింది లేదు. సో ఎలా వండాలో నాకు తెలియదు. అన్ని కర్రీస్ చేసినట్టు వండాను.
ఆ రోజు
రోజు అయితే కర్రీ అంత దరిద్రంగా ఏమీ లేదండి, తినడానికి బాగుందని అన్నారు ఆయన కూడా.
మీరేమి.
ఫీల్ కావద్దు.